తీసుకుంటారా?
ఏం తీసుకోవాలి అమ్మ?
పైసలు పైసలు లోన్ లోన్ కారు పైన
లోనా? తీసుకుంటాం.
తీసుకుంటారా? ఎక్కడ ఉంటారు సార్ మీరు? ఎక్కడ ఉంటారు?
మేమా మూడకూడదు మూడకూడదు ఉన్నాం.
హలో
మీరేడు? అమ్మ
హలో సార్. సార్ కార్ పైన లోన్ ఇస్తామా సార్, తీసుకుంటారా?
ఏం చేద్దాం? తీసుకుంటాం లోను.
ఏం చేస్తారు సార్ మీరు? ఏం పని చేస్తారు?
మేమా దుకాణం దుకాణం దుకాణం
షాపా sir? Okay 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 sir. మీకు మరి తీసుకుంటానంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కార్ పైన ఇంతకుముందు ఏమైనా లోన్ ఉందా సార్ కార్ పైన?
ఎక్కడా లేదు మాకు.
క్లోజ్ అయిందా? అయితే క్లోజ్ అయితే మనం రీఫైనాన్స్ కింద తీసుకోవచ్చు సార్.
నా పేరు అయ్యి రాదు,
సార్
నా పేరు అయ్యి. నేనే దుకాణం పెట్టుకుంటా.
అదే
దుకాణం
అదే సార్, ఏంటి ఇస్తామని అంటున్నాము. మీ డీటెయిల్స్, మీ కార్ డీటెయిల్స్ మాకు పంపివ్వండి సార్, నేను వాట్సాప్లో పెడతాను, మీకు పెట్టడానికి వస్తుందా సార్? మీ బాబు ఎవరైనా ఉన్నారా? పాప బాబు ఎవరైనా ఉన్నారా? వాళ్ళకి ఇస్తారా ఒకసారి మాట్లా
మా దగ్గర మనవాడు ఉన్నాడు ఉన్నాడు మనవాడు ఉన్నాడు.
అవునా, ఓకే సార్. కార్ ఎవరి పేరు మీద ఉంది సార్? కార్ ఎవరి పేరు మీద ఉంది? మీ పేరు మీద ఉందా, మీ పిల్లల పేరు మీద ఉందా?
నా పేరు మీద ఉంది.
ఓకే, మీరు షాప్ పెట్టారా సార్? నేను డీటెయిల్స్ పెడతాను, మరి మీరు చూస్తారా ఒకసారి?
ఏం పెడతావు?
వాట్సాప్లో నేను పెడతాను, మీరు డీటెయిల్స్ పెడతారా?
పెడతాం.
ఆధారు, ప్యాను, కార్ ఆర్సీ పెడతారా సార్?
అవన్నీ అమ్ముతాం
అన్నీ
అమ్ముతాం.
అమ్ముతావా? ఎవరికి అమ్ముతావు?
ఎవరు వస్తే వాళ్ళకే అమ్ముతాము. ఎవరికి అమ్ముతావు అంటే పేరు ఉంటుందా?
సార్ అది కాదు సార్ నేను అనేది, ఇప్పుడు కార్ పైన మేము లోన్ ఇస్తాం మీకు, కార్ పైన లోన్ ఇస్తాము. అయితే వాట్సాప్లో నేను పెడతాను, మీరు ఒకసారి చూడండి సార్, చెక్ లిస్ట్ పెడతాను
ఏ ఎంతనే?
సార్.
రెండు వేలా? రెండు వేలా? అమ్మ
రెండు వేలు కాదు సార్, ఎవరికైనా ఇవ్వండి సార్, నేను మాట్లాడతాను. మీ పక్కన మీ మనవడు అయినా ఎవరన్నా ఉంటే ఇవ్వండి, అలా చెప్తే మీకు చెప్తారు.
లేరు, ఎవరు లేరు. ఈడ ఎవరు లేరు అమ్మా.
సరే, మీ కొడుకు అయినా మీ కూతురైనా వస్తే నాకు ఫోన్ చేపియండి సార్.
మా సాయి మా సాయి ఉన్నాడు.
ఫోన్ చేపి మరి ఇవ్వి మరి మాట్లాడతా, ఇవ్వండి సార్. ఇవ్వండి సార్, అతనికి మాట్లాడతాను.
ఏం కదా ఏంది ఏందమ్మా?
సార్, మీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఫోన్ చేపియండి, నేను మాట్లాడతాను. పారిపోయిన పైసలు ఇస్తాం మేము, తీసుకుంటా అంటే ఈ నెంబర్కి మళ్ళీ ఫోన్ చేయండి, ఓకేనా సార్?
వస్తాడు వస్తాడు మా సాయిబాబు వస్తాడు.
వచ్చినాక ఫోన్ చేపియండి.
ఫోన్ చేస్తాడు. వచ్చింటే ఫోన్ చేస్తాడు.
ఏ టైంకి వస్తారు? ఏ టైంకి వస్తారు?
ఏం పని చేస్తూ ఉంటున్నావు? దుకాణం అమ్ముకుంటాం, బియ్యం జొన్నలు అన్నీ అమ్ముతాం. అమ్మం ఆమె.
సరే సార్, నేను రేపు చేస్తాను సార్ ఫోన్.